V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
హాస్పిటల్కు మా అమ్మ మా వైఫ్ వెళ్ళడం జరిగింది. వెళ్ళినాక పది పదిన్నర ప్రాంతంలో వెళ్ళి ఓపీ తీసుకొని స్కానింగ్లు, ఎక్స్రేలు అవి కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది, మోకాళ్ళ నొప్పులు అమ్మకున్నాయి అంటే వాళ్ళని దించి వచ్చిన వచ్చినాక నా నిమిత్త పనుల కోసం నేను బయటకు వచ్చిన. అక్కడ జరిగిన విషయం ఏంటంటే పదకొండు గంటల ప్రాంతం నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా కూర్చోబెట్టుకొని ఎవరియో రిపోర్టు మా కవిత అనే పేషెంట్ నీయే అని చెప్పి ఇవ్వడము, ఆమె స్కానింగ్కే వెళ్ళలేదు, అసలు స్కానింగ్ కూడా తీసుకోలేదు, అందులో లోపలికే పిలవలేదు. వాళ్ళు ఆమె పేరు మీద రిపోర్టు ప్లస్ లోపల గర్భసంచికి సంబంధించిన బ్రీతింగ్కి సంబంధించిన రిపోర్ట్స్ సహా ఆనవాళ్ళతో సహా ఇచ్చారు. అవే రిపోర్ట్స్ ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నాకు ఫోన్ చేసి నేను స్కానింగ్కే వెళ్ళలేదు అన్నారు కాబట్టి నేను పోయినా. ఇప్పుడు స్కానింగే నేను లోపలికి వెళ్ళాను. మా భార్య నాకు ఫోన్ చేసి నేను నాకు స్కానింగ్కే పోలేదు, నాకు ఫోన్ చేసి నేను స్కానింగ్ చేయమని నాకు రిపోర్ట్ ఇచ్చానంటే నేను అలా ఉడిగా వెళ్ళి ఏమైంది అసలు ఏం పరిస్థితి అని తెలుసుకునే వరకు ఎవరిదో రిపోర్టు సంబంధం లేని ఎవరిదో వ్యక్తుల రిపోర్ట్లు ఈమెకు ఇచ్చి మెడిసిన్ తీసుకోమని చెప్పి వాళ్ళు అనడంతో నాకు ఫోన్ చేస్తే నేను పోయి వాళ్ళ డాక్టర్లను నిలదీసి గట్టిగా అడిగితే అది వేరే కొంచెం మిస్టేక్ అయింది అది అని చెప్పి సమర్థిద్దుకుంటారు. ఇది ఇలాంటి సమర్థిద్దుకుంటారు. ఇప్పుడు హాస్పిటల్ పరి హాస్పిటల్లో ఉన్న వ్యక్తులు ఎంతమంది ప్రాణాలు చెలగాటలాడతారు. ఇన్ని రో ఇన్ని రోజుల నుండి ఇన్ని రోజుల నుండి మనము కష్టం కష్టపడి ఏదో కైకిలి కూలి చేసుకొని పేదలు పోతుంటారు హాస్పిటళ్ళకు. ఇప్పటికి కూడా గవర్నమెంట్ స్పందించి కలెక్టర్ గారు స్పందించి వెంటనే హాస్పిటల్ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. తీసుకొని వెంటనే అందులో ఉన్న సూపరింటెండెంట్ కానీ దాని ఇన్ఛార్జ్ డాక్టర్స్ కానీ ఇంకెవరైనా పెద్దవాళ్ళు ఉండి మెడికల్ మాఫియా కూడా బాగా చాలా జరుగుతుంది. అవి మెడిసిన్ డబ్బు వేరే చిన్న చిన్న మెడిసిన్ తెచ్చుకుంటూ డోసులకు సంబంధించిన హాస్పిటల్ మొత్తము మొత్తం మీద మరీ దాన్ని ఏమంటారు కుంభకోణం, కుంభకోణంలో మరో కుంభకోణం RVM Hospital అయింది. ఇప్పుడు భయభ్రాంతులకు గురవుతారు ప్రజలు, పేద ప్రజలు. అక్కడ డైలీ ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు చనిపోతూనే ఉన్నారు ఇప్పటికి కూడా. దయచేసి ఇప్పటికైనా గవర్నమెంట్ స్పందించి RVM Hospital హాస్పిటల్ పైన చర్యలు తీసుకోవాలి. తీసుకొని వెడల నేను ఉద్యమానికైనా సిద్ధంగా ఉండే వ్యక్తిగా నేను ఒక ఆర్గనైజేషన్లో ఉన్నా అయినా సరే ఒక పేదలకు అన్యాయం జరుగుతుందంటే నేను ప్రతి అడుగులో నేను ఉంటా. అలాంటి నా ఫ్యామిలీకి ఇంత జరిగిందంటే నేను అసలు దీని మీద నేను కాంప్రమైజ్ అసలే కాను. ఎంత దూరమైనా వెళ్తా, కలెక్టర్ దగ్గరికి వెళ్తా, దాని మీద రాస్తారోకలైనా చేస్తా. పకడ్బందీగా
వైద్య శాఖ,
విద్యా విద్యాశాఖ గారికి కూడా మేము కోరుకుంటున్నాము.
ఆరోగ్య ఆరోగ్య శాఖ
ఆరోగ్యశ్రీ జన్ వెంటే ఆరోగ్య శాఖ గారు కూడా స్పందించి వెంటనే RVM Hospital చర్యలు తీసుకోవాలి.
ఆరోగ్య శాఖ.
లేకపోతే RVM Hospital తగలబెడతామని నేను హెచ్చరిస్తున్నాను.
మా కోడలికి కొంచెం ఇట్లా దమ్ములాగా వస్తుందని అంటే రెండు మూడు క్యానింగ్ తీసినాక మళ్ళీ అందులో పోయినాక మళ్ళీ క్యానింగ్ తీయాలంటే ఆ రిపోర్ట్ ఇచ్చిండు. మా కొడుకు పోయిండు. కొడుకు పోగానే అయితే మా కొమ్మ కవిత అనగానే నేను తీసుకున్నా. నేను తీసుకున్న వరకల్లా ఏంది కడుపు క్యానింగ్ తీసింది ఎవరిదో తీసుకొచ్చి అలా అట్టేసింది. నాకేం తెలుసు, నేను చదువుకున్నాను ఏమన్నా. మా కొడుకు ఫోన్ చేయించిన, ఫోన్ చేయించి రిపోర్ట్ చేతికిస్తే అమ్మ క్యానింగ్ తీసుకోకునే పోయి గిట్లా ఈ రిపోర్ట్ ఎక్కడదమ్మా అని మా కొడుకు సార్ని అడిగిండు. ఏ తప్పు జరిగింది సార్ బా అన్న అట్లా ఇట్లా అంటే తప్పు ఎట్లా జరుగుతుంది, ఎవరిని పానం తింటారు అది ఇది అని మేము ఒరిజినల్ చేసేపు జరిగింది తప్పు జరిగింది ఒప్పుకోవాలి అది ఇది అని అంటే అట్లా ఎట్లా ఉంటుందని అన్నాము, ఊకున్నాము. ఇక అదే ముచ్చట. అట్లా మరి ఎవరి పానం తింటారు, పిల్లలు ఉన్నారు, ఇవాళ ఇల్లు మునిగే కాలం, రేపు పొద్దుగాల మా పరిస్థితి ఏంది? నేను తెలియ తెలియ నా దానికి అదే రిపోర్ట్ ఇస్తే నేను పోయి మందులు తెచ్చుకుందు, మందులు తెచ్చుకుందు, మందులు వేసుకుందు, నేను చచ్చిపోదు. మరి నా పిల్లలు ఆగం కదా, అటు నా కోడలు ఆగం కదా. కోడలు దయ్యపటికే వాడు చదువుకునే పట్టుకే వాడు మా చేసి మాట్లాడే చూసి వదిలి పెట్టిండు. తప్పు జరిగిందంటే ఇలా ఇది తప్పు జరిగింది, రేపు ఇంకోటి జరుగుతుంది, మరి ఎవరి పానం తింటారు? కానీ తీయండి రిపోర్ట్ ఏ ప్రకారంగా ఇచ్చారు వాళ్ళు అలా లోపల పెట్టి అతికేసి కొమ్మ కవిత అంటే నేను తీసుకున్నా. తీసుకొని నా కొడుకు ఫోన్ చేస్తే నా కొడుకు వచ్చి తీసుకొని కాదు క్యానింగ్ తీయకపోయి ఏడికెళ్ళి ఇచ్చారు క్యానింగ్ అని లొల్లి పెడితే తప్పు జరిగింది. తప్పు జరిగిందంటే మరి ఎట్లా జరుగుతుంది తప్పు
స్కా స్కానింగ్ ఇచ్చారా ఒకటి రిపోర్ట్స్ ఇచ్చారు?
అని ఈ రిపోర్ట్లలో అలా క్యానింగ్ పక్కలో తీసి అలా పెట్టి ఇస్తే కొమ్మ కవిత అంటే నేను తీసుకున్నా. నా కొడుకు రాగానే కొడుకు ఇస్తే కొడుకు చదువుకొని కాదు మరి రిపోర్ట్ క్యానింగ్ తీయకపోయి రిపోర్ట్ ఎట్లా వస్తుంది, ఎవరి పాలన తింటారు, ఎవరిని అట్లా ఎవరిని ఎంతమంది చంపుతారు అది అని మేము లొల్లి పెట్టాం. మరి ఎట్లా గవర్నమెంట్ అది ప్రైవేటా అది ఏంది? ఏదో తెలియనోడు ఉంటాడు, తెలిసినోడు ఉంటాడు, పైసలు ఉన్నోడు ఉంటాడు, పైసలు లేనోడు ఉంటాడు. బత్తమైన పోతాం కానీ సంపుతారని పోతామా? ఎట్లా అన్నట్టు ఏ ప్రకారంగా ఇచ్చారు, ఏ ప్రకారంగా ఒక్కళ్ళు కూడా పట్టించుకోరు. పొద్దుగాల పదకొండుకి పోయినాం అన్నకు ఆ లొల్లి అయినాక గప్పుడు నా కోడలు నన్ను దోసుకుపోయి గప్పుడు ఎంబడి ఉండి చూపించారు వాళ్ళు. అదేనా పద్ధతి దవాఖాన అంటే? దా
రిపోర్ట్ రిపోర్ట్ మాది కాదు.
తప్పు అయిందని ఒప్పుకున్నాడు. తప్పు అయింది అన్న, అదేంది ఇదేంది అన్న, అది ఇట్లా అట్లా మాట్లాడితే అట్ట ఎట్లా అవుతుంది మరి, నా చచ్చిపోతే ఎట్లా, మా పరిస్థితి ఏంది, మా మేమంటే చదువుకున్న వాళ్ళు కాబట్టి మేము ఒప్పుకుంటాము. మా అమ్మనే తీసుకొని పోయి మందులు తెచ్చుకొని ఇంటికి వచ్చు, గొల్లు తెచ్చుకొని పండుకుని చచ్చిపోవు, మరి మా పరిస్థితి ఏందని అడిగినాం అంతే.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.